మే పంతొమ్మిదవ తేదీ ఏకాదశి తర్వాత మీనరాశి వారికి అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాల నుండి బయటపడబోతూ ఉన్నారు. మే పంతొమ్మిదవ తేదీ ఏకాదశి తర్వాత మీనరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీనరాశి వారికి ఏ విధంగా అదృష్టం కలిసి రాబోతుంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు వారి జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచి వారి సాంగత్యం కొరకు వీరు భాగస్వామ్యం కొరకు కూడా ఎదురు చూస్తారు. ఎటువంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల కారణంగా విఘాతము కలిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ రాశి వారికి అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కూడా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలన్నీ కూడా ముడిపడి ఉంటాయండి. ఈ మీన రాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా శుభకాలం అనేది కనిపిస్తోందని చెప్పాలి. వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి జీవితాన్ని చూడబోతూ ఉన్నారు. మనోధైర్యంతో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో ఆచితూచి మాట్లాడితే మేలు. నూతన వస్తు ప్రాప్తి కలదు. నవగ్రహ స్తోత్రాన్ని చదవడం వలన శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. అభీష్టాలు ఫలిస్తాయి. మీకు అప్పగించిన పనులను సామర్థ్యంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మీకు ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కూడా కలుపుకుని పోయినట్లయితే మీకు మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మేలు. అధికారులకు సహకారం అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు కనుక అప్రమత్తంగా ఉండాలి. కీలకమైన విషయాల్లో అప్రమత్తత అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు. సూర్యస్తుతి మీకు ఎంతగానో శుభ ఫలితాలను కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మీనరాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరైతే ధర్మ చింతనతో వ్యవహరిస్తారు. ఆరోగ్యం అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. నలుగురికి చాలా ఆదర్శంగా వీరు నిలుస్తారు. దైవబలం సంపూర్ణంగా రక్షిస్తుంది. ఎంత ఒత్తిడి ఉన్నా సరే ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. సూర్య సూర్యనారాయణమూర్తి ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుంది. గొప్ప శుభకాలం అనేది మీకు ముందు ముందు కనిపిస్తుందండి. ప్రారంభించిన పనులలో విజయ అవకాశాలు అధికమవుతాయి. కృషి ఫలిస్తుంది. మనోధైర్యంతో చేసే ఫన్ పనులు సత్ఫలితాలను కూడా ఇస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు బాగానే పాల్గొంటారు. ధనధాన్యాది లాభాలు ఉన్నాయి. బాధ్యతలు పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. చక్కటి ఆలోచన విధానంతో మంచి ఫలితాన్ని కూడా మీరు సాధించబోతున్నారు. శత్రువులపైన నైతిక విజయాన్ని కూడా సాధిస్తారు. ఒక వార్త మీకు చాలా మనోబలాన్ని పెంచుతుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి చదవడం వలన మీకు అన్నీ కూడా మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. మే పంతొమ్మిదో తేదీ ఏకాదశి తర్వాత నుండి కూడా వీరికి ఎటు నుంచి చూసినా సరే అదృష్ట దేవత అనేది తలుపు తట్టబోతోంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులను కూడా వీరు చూడబోతూ ఉన్నారండి. ఏకాదశి తర్వాత మీనరాశికి వారికి కష్టాలు గట్టెక్కబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహమే లేదు. అంతేకాకుండా ఈ రాశి జాతకులకు కొంచెం ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, చికాకులు కూడా కొంచెం అధికంగానే కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం కొంచెం చెడు సమయం కూడా కనిపిస్తుంది కనుక జాగ్రత్త పడాలి. మీడియా, సినీ రంగాల వారికి రాజకీయ ప్రభావాలు మరియు ఇతర ప్రభావాలు కూడా అధికంగానే కనిపిస్తున్నాయి. విద్యార్థులు కొంచెం కష్టపడినట్లయితే మంచి ఫలితాన్ని సాధిస్తారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అయితే అంతగా అనుకూలించకపోవచ్చు కనుక ఈ విషయంలో మీరు జాగ్రత్త పడాలి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయడం కారణంగా అలసిపోతూ ఉంటారు. ఈ రాశివారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తుంటాయి. అయినా సరే ముఖ్య విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశ పారంపర్యముగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీళ్ళు గ్రహిస్తారు. ఈ రాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఆర్థికంగా వీరైతే చాలా పరిపుష్టిగా ఉంటారండి. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాలలో కూడా తెలివిగా డబ్బులు సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టారు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాన్యానికి కూడా దారితీయవచ్చు.
దయాజాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం కల మీనరాశికి చెందిన వారికి మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవడం చాలా తేలిక. అయితే వారు కాస్తంత పిరికి వారు కావడంతో మీ నుండి కొంత సహాయం కూడా వారికి అవసరమవుతుంది. వీరికి సంబంధించిన విషయాలన్నీ కూడా అత్యంత కళాదృష్టితో రూపొందించుకుంటారు. ఈ రాశికి చెందిన వారు కథలు, రచనలు చేయడాన్ని ఒక హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశాలు వీరికి మెండుగా ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే ఉన్నత స్థాయికి వీరు వెళ్ళగలుగుతారు. నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసిన వారు మీనరాశికి చెందిన వారిని వీరు ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గంపై నిష్ఠతను కలిగి ఉండడమే కాకుండా ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారిని కపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకుని వెళ్తుంది. మేష, కర్కాటక, సింహ, ధను రాశులకు చెందిన వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. మిగిలిన రాశుల వారితో వీరికి సంబంధాలు అనేవి అరకొరగా కనిపిస్తున్నాయండి. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నతాశయాలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వీరికి విద్యపైన ఎనలేని మమకారం అయితే ఉంటుంది. మీనరాశికి చెందిన వారు తమ కుటుంబ బాధ్యతలను పూర్తి స్థాయిలో తమ పైన వేసుకుంటారు. ఫలితంగా ఇంటా బయట కూడా అందరి మన్ననలు కూడా పొందుతారు. మీనరాశికి చెందినవారు ఈ సమయంలో వీరికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా మారుతుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. పసుపు లేదా చందన తిలకాన్ని ప్రతిరోజు మీ నుదుటిపైన రాయండి. నీళ్ళలో పసుపు పొడిని కలిపి తల స్నానం చేయండి. మీకు సాధ్యపడినప్పుడల్లా కూడా రావి చెట్టును పూజించండి. సూర్యోదయ సమయంలో రావి చెట్టుకు నీరు పోస్తే మేలు. దేవాలయాలను శుభ్రపరిచే కార్యకలాపాల్లో పాల్గొనడం లేదా దేవాలయ ప్రాంగణాన్ని మీ శారీరక శ్రమతో శుభ్రపరచడం వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, దురదృష్టం వంటివి తొలగిపోతాయి. ఎవరి నుండి కూడా మీరు ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోవద్దు. ఎవరి వద్ద నుండి అయినా మీరు ఏదైనా తీసుకునే ముందు ఎల్లప్పుడూ ప్రతిఫలంగా ఏదో ఒకటి వారికి ఇవ్వడానికి ఎవరి నుండి అయినా ఉచితంగా ఏదైనా స్వీకరించడం మీకు దురదృష్టాన్ని తెస్తుంది. గురుగ్రహానికి సంబంధించిన వస్తువులను ఆలయ పూజారికి దానం చేయడం వల్ల మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చూసారు కదా, meena rasi వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.